Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు వేళ వీవీఐపీలు, రాజకీయ నాయకులు, ప్రముఖులు తన పుట్టినరోజుకు సంబంధించి విషెస్ చెప్పడం ప్రారంభించారు. అందులో మొదటిగా deputy C M, Andhra Pradesh deputy C M power star Pawan Kalyan Jaganmohan Reddy గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ట్విట్టర్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు, హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలండి. సంపూర్ణ ఆరోగ్యం, సుఖశాంతులు, సంతోషాలు అందించాలి అని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను అంటూ డిప్యూటీ సీఎం హోదాలో పవర్ స్టార్ pawankalyan గారు కోరడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశాల్లో ఉన్న వైసీపీ వాళ్ళు సైతం ఇప్పుడు భారీగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. సోషల్ మీడియా వే వేదికగా రీల్స్, వీడియోలు, ఫోటోలు, పాటలు, డైలాగులతో శ్రేణులు హడావుడి చేస్తున్నారు. డిసెంబర్ నెల ప్రారంభం నుంచే రోజు కూడా అడ్వాన్స్ బర్త్డే విషెస్ ప్రారంభించారు. ఇక ఏ ఈరోజు ఏకంగా వాళ్ళకు సంబంధించిన ప్రియతమ నాయకుడు, ఎంతో కోట్లాది మంది అభిమానులకు ఒక దిక్సూచిగా నిలబడ్డ రాజకీయ నాయకుడిగా పేరుగాంచిన జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ చాలామంది పెద్దలు కూడా ట్విట్టర్ వేదికగా కానీ సోషల్ మీడియా వేదికగా కానీ ట్వీట్లు చేస్తున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఇటీవల పవర్ స్టార్ pawankalyan ఓ డైలాగ్ వేశారు. నిన్నే అనుకుంటా బహుశా, రాజకీయ అధికారంలో ఉన్నప్పుడే మీరేం పీకలేదు, అధికారం లేనప్పుడు ఏదో పీక్తాను అంటున్నారు ఏంది అని కూడా అన్నారు. కానీ పవన్ స్టార్ pawankalyan గారికి ఇక్కడ కానీ ఇక్కడ పవర్ స్టార్ pawankalyan గారికి కానీ, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తికి కానీ, లేదంటే రాజకీయ నాయకుడికి ఎవరికైనా కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అధికారంలోకి వచ్చి దాదాపుగా పంతొమ్మిది నెలలు అవుతున్నా నీ చేతిలో ఒక్క రాజకీయంగా ఒక గొప్ప పని అయిందా అంటే ఏమీ లేదు, అంటే నువ్వు పీకింది ఏమీ లేదు అని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు సోషల్ మీడియాలో, ట్విట్టర్ వేదికగా కూడా ట్వీట్లు చేస్తున్నారు. అయ్యా pawankalyan, అనవసరంగా jagan జోలికి రామాకండి, అనవసరంగా నువ్వు మాత్రం ప్రత్యేకంగా రామాకు, ఎందుకంటే నువ్వు సరిగ్గా మాట్లాడే పరిస్థితే లేదు నువ్వు. అందులో jagan అసలు నిన్ను jagan ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడిగా నిన్ను నీపైన ఎప్పుడు విమర్శలు చేయలేదు. ఎంతసేపు chandrababu నాయుడు గారిపై, టీడీపీ పైనే jagan ఫోకస్ చేస్తారు తప్ప పవన్ అనే వ్యక్తిపై ఎప్పుడు కూడా jagan ఫోకస్ చేస్తున్న దాఖలాలు కనబడడం లేదు ఈ పంతొమ్మిది నెలలుగా. నువ్వేదో హడావుడి చేస్తుంటే నిజంగా చూస్తూ ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు అనేది మాత్రం చాలామంది గడ్డి పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే తను ఏదైనా మాట చెప్తాను, మాట మీదకి ఎంత దూరమైనా పోతారు. ఓ jagan ను చూసి నేను భయపడను అంటే నిన్ను ఎవడు భయపడమని చెప్పాడు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తనను చూసి భయపడే కదా ముగ్గురు జతగట్టారు. తను అంతే భయం లేకపోతే సింగిల్గా ఎదుర్కొనే సత్తా ఎందుకు లేదు? గతంలో లేదు, రాబోయే కాలంలో కూడా మేము కలిసే పోరాడతాం తప్ప సింగిల్గా మేము jagan జోలికి పోము, ఎందుకంటే ఓడిపోతామని సాక్షాత్తు ఒప్పుకుంటున్నాం. మీరు jagan ధైర్యం గురించో, jagan దమ్ము గురించో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించో మాట్లాడాల్సిన అవసరం, క్రెడిబిలిటీ రెండూ లేవు అనేది చాలామంది చెప్తున్నమాట. ఏదేమైనప్పటికీ కూడా పుట్టినరోజు వేళ మొదట నిలబడి పుట్టినరోజు చెప్పిన pawankalyan గారికి కూడా ఇక్కడ సంతోషం అంటూ వైసీపీ ట్విట్టర్ వేదికగా రిప్లైలు ఇస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక షేర్ చేయండి.